ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ప్రస్తుతం ఉన్న అతి భయంకరమైన జబ్బులలో క్యాన్సర్ ఒకటి. కానీ ఇది మనం నిత్య జీవితంలో తరచూ ఉపయోగించే వస్తువుల వల్ల వస్తుంది. షాంపూలతో సహా నిత్య జీవితంలో ఉపయోగించే వివిధ వస్తువులతో క్యాన్సర్ ముప్పు పెరుగుతోందని భారత సంతతి శాస్త్రవేత్త హెచ్చరిస్తున్నారు. కాస్మెటిక్స్, ఫర్నిచర్, ఆల్కహాల్ తదితరాల్లో ఉండే ఆల్డిహైడ్లు అనే రసాయనాలతో ఈ ప్రమాదం పొంచి ఉందని చెబుతున్నారు. వాస్తవానికి ఈ ఆల్డిహైడ్లు మన శరీరంలో కూడా తయారవుతాయట. అయితే చాలా స్వల్ప మొత్తంలో ఉండడం వల్ల రోగనిరోధక శక్తి దీని ప్రభావాన్ని సమర్థవంతంగా అడ్డుకుంటుందని University of Cambridge professor Ashok Venkatraman వివరించారు. మన చుట్టూ ఉండే వాతావరణంలో ఈ రసాయనాలు పెద్ద మొత్తంలో ఉంటాయని, వీటి ప్రభావంతో DNA దెబ్బతిని క్యాన్సర్ ముప్పు పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.